Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునగాక. ఉదయకాల సమయంలో యోబును గురించి, గొప్ప విశ్వాసం గురించి మన కొన్ని మాటలు మనం తెలుసుకుందాము. యోబు తన ఆస్తిని కోల్పోయాడు, తన పిల్లలని కోల్పోయాడు, తన ఆరోగ్యాన్ని కోల్పోయాడు, సమస్తాన్ని కోల్పోయాడు. అయినప్పటికీ యోబు తన విశ్వాసాన్ని వీడలేదు. తన భార్య అయితే, నువ్వు ఇంకా యథార్థ కలిగి జీవిస్తున్నావా, దేవుని దూషించి మరణం పొందుము అని అంది. కానీ యోబు అన్నాడు, మూర్ఖురాలుగా మాట్లాడినట్లు నువ్వు మాట్లాడుచున్నావు. మనము దేవుని యందు మేలు పొందినప్పుడు అనుభవించలేదా? ఇప్పుడు కీడు కలిగినప్పుడు అది అనుభవింపదగదా అని అన్నాడు. అయితే యోబు నోటి మాటతోనే నేను పాపము చేయలేదు. అయితే పరిశుద్ధాత్మ దేవుడు మనలో కూడా అలాంటి విశ్వాసము కావాలని మన యందు కోరుకుంటున్నాడు. అయితే యోబుని దేవుడు అన్యాయం చేయలేదు, రెట్టింపు ఆశీర్వదించాడు దేవుడు. ఎందుకు యోబు శ్రమల యందైనా కూడా ప్రార్థించడం మానలేదు. అందుకే దేవుడు యోబుని రెట్టింపుగా ఆశీర్వదించాడు. అంటే శ్రమల యందు కూడా దేవుడు మనకు తోడై ఉంటాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇటు చిన్న వాక్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఉదయకాల సమయంలో యోబును గురించి, గొప్ప విశ్వాసం గురించి మన కొన్ని మాటలు మనం తెలుసుకుందాము. యోబు తన ఆస్తిని కోల్పోయాడు, తన పిల్లలని కోల్పోయాడు, తన ఆరోగ్యాన్ని కోల్పోయాడు, సమస్తాన్ని కోల్పోయాడు. అయినప్పటికీ యోబు తన విశ్వాసాన్ని వీడలేదు. తన భార్య అయితే, నువ్వు ఇంకా యథార్థ కలిగి జీవిస్తున్నావా, దేవుని దూషించి మరణం పొందుము అని అంది. కానీ యోబు అన్నాడు, మూర్ఖురాలుగా మాట్లాడినట్లు నువ్వు మాట్లాడుచున్నావు. మనము దేవుని యందు మేలు పొందినప్పుడు అనుభవించలేదా? ఇప్పుడు కీడు కలిగినప్పుడు అది అనుభవింపదగదా అని అన్నాడు. అయితే యోబు నోటి మాటతోనే నేను పాపము చేయలేదు. అయితే పరిశుద్ధాత్మ దేవుడు మనలో కూడా అలాంటి విశ్వాసము కావాలని మన యందు కోరుకుంటున్నాడు. అయితే యోబుని దేవుడు అన్యాయం చేయలేదు, రెట్టింపు ఆశీర్వదించాడు దేవుడు. ఎందుకు యోబు శ్రమల యందైనా కూడా ప్రార్థించడం మానలేదు. అందుకే దేవుడు యోబుని రెట్టింపుగా ఆశీర్వదించాడు. అంటే శ్రమల యందు కూడా దేవుడు మనకు తోడై ఉంటాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇటు చిన్న వాక్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్.